సీతక్క గారు కొన్ని గ్రామ పంచాయతీల్ని మున్సిపాలిటీలో విలీనం చేయడానికి ప్రతిపాదిస్తూ బిల్లు పెట్టినారు. దాన్ని సమర్థిస్తున్నాం అధ్యక్ష. కానీ ఇవాళ గ్రామ పంచాయతీల పరిస్థితి అధ్యక్ష, ఇది మనందరికి సంబంధించిన విషయం, నా ఒక్కడిది కాదు, నా ఒక్క పార్టీది కాదు, రాష్ట్రం అంతటా కూడా సంబంధించిన విషయం. ఇది నేనేదో విమర్శ కోసం చెప్తలేను అధ్యక్ష. ఉన్న వాస్తవ పరిస్థితులు ప్రభుత్వం దృష్టికి తెచ్చి ఆ గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి జరగటానికి దోహదం చేసేందుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను కొన్ని విషయాలు తమరి ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లదలుచుకున్న అధ్యక్ష. అధ్యక్ష, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు పల్లె ప్రగతి అనే కార్యక్రమం ఒకటి తీసుకున్నాం అధ్యక్ష, అందరికి తెలుసు. అయితే దేశంలోనే మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు గ్రామాల అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో అప్పటి మటుకు సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నుంచి ఏదైతే గ్రామ పంచాయతీలకు నిధులు వస్తున్నాయో ఆ నిధులు గ్రామ పంచాయతీల మెయింటెనెన్స్కే సరిపోతున్నది, జీతాలకు, చిన్న చిన్న పనులకు సరిపోతున్నది.
మాట్లాడటం అది రాసి రాసి నువ్వే రాసి ఏం మాట్లాడాను రాసి పంపు బడ్జెట్ నువ్వు రాసి పంపితే మాట్లాడతా.
సార్ అధ్యక్ష, ఆ నిధులు గ్రామ పంచాయతీల మెయింటెనెన్స్కే సరిపోతున్నది, అభివృద్ధికి నిధులు సరిపోవట్లేదన్న ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఎంతైతే నిధులు వస్తున్నాయో గ్రామ పంచాయతీకి, దానికి ఈక్వల్ అమౌంట్ కేసీఆర్ గారు ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు సమకూర్చినారు అధ్యక్ష. సో దాంతో ఇది ఏదో నేను ఒక్కరిని చెప్తే కాదు అధ్యక్ష, గ్రామాల్లో అప్పుడు అభివృద్ధి జరిగింది అధ్యక్ష, బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది. కానీ గత 20 నెలలుగా అధ్యక్ష, 20 నెలలుగా గ్రామ పంచాయతీలో ఎన్నికలు జరగకపోవడం మూలంగా, గ్రామ పంచాయతీ కార్యవర్గం లేకపోవడం మూలంగా సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నుంచి నిధులు రావట్లేదు అధ్యక్ష. దాంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు సరిగా రావట్లేదు అధ్యక్ష. దీనివల్ల ఇవాళ గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి కుంటుపడిపోవడమే కాదు, ఇవాళ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయంటే అధ్యక్ష, ఆ రోజు కేసీఆర్ గారు గ్రామ పంచాయతీల్లో చెత్తను తీయటానికి ట్రాక్టర్లు సమకూర్చినారు. సార్ చెప్పనియండి సార్, సార్ చెప్పనియండి సార్, సార్ ఏం సార్ ఇది, నేను ఏమంటున్నా సార్, నేనేమన్నా రాస్తే దాగేదేం లేదు సార్.
దీంట్లో దాస్తే దావేది ఉండదు. కేవలం పల్లె ప్రగతి ద్వారా ఆ రోజు కేసీఆర్ గారు ఏదైతే స్టేట్ గవర్నమెంట్ నుంచి matching grant central finance commission నుంచి ఎంతైతే డబ్బు వస్తుందో అంత డబ్బు స్టేట్ గవర్నమెంట్ నుంచి చేయడం మూలంగా ఆ రోజు గ్రామాల్లో అభివృద్ధి జరిగింది కాబట్టి 30% అవార్డులు గ్రామ పంచాయతీలకు జాతీయ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన అవార్డులు సార్, మేం కాదు, 30% అవార్డులు మన రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకు వచ్చినాయి సార్. సార్ ఇది మీరు సార్ మీరు వెరిఫై చేసుకోవచ్చు సార్, మీరు వెరిఫై చేసుకోవచ్చు sir. Let me conclude sir, let me conclude. గిదానికి ఎంతగానం ఎందుకు సార్ అంతమంది మాట్లాడి నా మీద పడాల్సిన అవసరం ఏమున్నది సార్? నేను ఏం తప్పు మాట్లాడుతున్నా సార్? సార్ నేను మాట్లాడేది సార్, సార్ ఆ రోజు మేమున్నంత మటుకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వాల్సిన డబ్బులు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఉన్నాం సార్. తర్వాత కాన్సిక్వెంట్ గా వర్క్స్ జరిగినప్పుడు బిల్స్ రేజ్ అవుతాయి సార్. ఈ 20 నెలల కాలంలో బిల్స్ రాకపోవడం వల్ల సర్పంచ్లకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది. అట్లాగే సార్ ఇవాళ కూడా, అట్లాగే సార్ ఇవాళ ఈ రోజు పరిస్థితి సార్, సార్ కంక్లూడ్ చేస్తా. ఈ రోజు పరిస్థితి సార్, సార్ ఇవాళ ట్రాక్టర్ కు డీజిల్ పోయడానికి కూడా ఇబ్బంది ఉన్నది సార్ గ్రామ పంచాయతీల్లో. సార్ ఇక్కడ లైట్లు పోతే లైట్లు కొత్త లైట్లు పెట్టడానికి కూడా ఇబ్బంది ఉన్నది సార్. పంచాయత్ సెక్రటరీలు పాపం వాళ్ళు సొంతంగా వాళ్ళు తప్పక గ్రామంలో వాళ్ళ మీద ప్రెషర్ ఉంటది కాబట్టి, ఎందుకంటే సర్పంచులు లేరు, గ్రామ పంచాయత్ సెక్రటరీని అడుగుతారు కాబట్టి వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టుకుని ఇబ్బందులు పడే పరిస్థితి వల్ల ఉన్నది సార్. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను మీ ద్వారా, దయచేసి మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎట్లయితే మేమున్నప్పుడు ఎట్లయితే సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ కి ఎంతైతే డబ్బు ఇచ్చి అంత ఈక్వల్ డబ్బు ఇచ్చినామో ఆ డబ్బును ఇవ్వండి. ఇచ్చిండ్రా లేదా మీరు వెరిఫై చేసుకోండి, మీకే తెలుస్తుంది. ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. గ్రామాల అభివృద్ధిని కుంటుపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈ బిల్లుని నేను సమర్థిస్తా ఉన్నాను.